టమాటో రైతును కదిలిస్తే కళ్ళల్లో నీళ్లొస్తున్నాయి. కష్టపడి శ్రమించి పండించిన రైతులకు కష్టాలే మిగిలాయి. పెట్టిన పెట్టుబడులు కూడా రాని దుర్భర పరిస్థితి ఏర్పడింది. మూడు నెలల క్రితం అరవై రూపాయలు పలికిన కిలో టమాటా ఇప్పుడు కిలో రూపాయికి కూడా కొనేవారు కరువయ్యారు. మద్దతు ధర లేక టమాటో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. చేతికి వచ్చిన పంటను కోసి అమ్మేందుకు వీలు లేక కొందరు అలాగే వదిలేస్తున్నారంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎలా ఉందో.
మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు దారుణంగా పడిపోయాయి. గత మూడేళ్లుగా టమాటా సాగులో నష్టాలను ఎదుర్కొంటున్నారు రైతులు. ధరలు ఎప్పుడు పెరుగుతాయో అని ఆశగా ఎదురు చూస్తున్నారు. మదనపల్లి డివిజన్లో పద్నాలుగు వందల హెక్టార్లలో రైతులు టమాటా సాగు చేస్తున్నారు. మదనపల్లి మార్కెట్ నుంచి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, చెన్నై, కోయంబత్తూరుతో పాటు ఢిల్లీ, పంజాబ్, మహారాష్ట్రలకు టమాటా ఎగుమతి అవుతోంది. నిత్యం మూడు వందల నుంచి ఆరు వందల టన్నుల వరకు టమాటా ఎగుమతి చేస్తారు. నెల క్రితం టమాటా కిలో అరవై వరకు ధర పలికింది. బయట ప్రాంతాల్లో కూడా టమాటా సాగు అవుతూ ఉండడంతో మదనపల్లి మార్కెట్లో ధరలు పడిపోతున్నాయి. రెండు వారాలుగా నాణ్యమైన టమాటా కిలో పదిహేను రూపాయలు పలికితే ఇప్పుడు ఏడు రూపాయల వరకు పలుకుతోంది. మూడో రకం టమాటా కిలో ఒక్క రూపాయి కూడా రాని పరిస్థితి ఏర్పడింది. ఉన్న పంటని ఏం చేసుకోవాలో తెలియక అయోమయంలో పడ్డారు రైతులు. ధరలు ఒక్కసారిగా పడిపోవడానికి కారణం పక్కనే ఉండే కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో టమాటో భారీగా సాగు అవుతూ ఉండడమే. దీంతో టమాటో కొనేందుకు ఏపీకి ఎవరు రావడం లేదు. అనంతపురం, కర్నూలు జిల్లాల్లోనూ టమాటా పంట బాగా దిగుబడి రావడంతో అక్కడ వ్యాపారులు మదనపల్లి వైపు చూడడం లేదు. దీంతో మదనపల్లి మార్కెట్కు టమాటా విక్రయానికి తీసుకొచ్చిన రైతులకు ట్రాన్స్పోర్ట్, కూలీ ఖర్చులు కాదు కదా, తిరుగు ప్రయాణం ఛార్జీలకు కూడా డబ్బులు రావడం లేదు. ఈ ధరల వలన రైతులకి ఎటువంటి లాభం లేదు. కష్టపడి పండించిన పంటను కొనేందుకు ఎవరు ముందుకు రాకపోవడంతో టమాటో రైతులకు కన్నీళ్లే మిగులుతున్నాయి. రానున్న రోజుల్లో ధరలు మరింతగా పతనమవుతాయని అంచనా వేస్తున్నారు.